Hi friends, Sankranti సంకరుడిని ఆహ్వానిద్దాం రండి. ఈ ముగ్గు మా ఇంట్లో చాలా ప్రత్యేకమైనది. చిన్నప్పుడు మా అమ్మమ్మ రథం వేస్తుంటే పక్కన చిన్న చిన్న ముగ్గులన్నీ మేము వేసేవాళ్ళం. శంకరుడు అంటే సూర్యుడు అని అర్థం. అసలు సంక్రాంతి అంటేనే కొత్త క్రాంతి అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కదా సంక్రాంతి రోజున. సంక్రాంతి రోజున ఆ రోజు నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుందన్నమాట. ఉత్తరాయణం అంటే దేవుళ్లకు పగలు టైంతో సమానము. అంటే దక్షిణాయనంలో దేవుళ్ళు పడుకుంటారు, ఉత్తరాయణంలో లేస్తారనమాట. అందుకనే మన కోరికలన్నీ కూడా దేవుళ్ళు ఏ కోరికలు కోరుకున్నా కానీ దేవుళ్ళు అన్నీ విని చక్కగా మనకు అన్నీ కూడా సమకూరుస్తారని దీని అర్థం. సో సూర్యకాంతి మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది అంటారు కదా, అలాంటి సూర్యుడిని ఆహ్వానించడానికి ముందుగా రథం వేసుకోవాలి. అంటే మన గుమ్మం సైజుని బట్టి రథం వేసుకోవచ్చు అనమాట. ఎంత పెద్దదైనా వేసుకోవచ్చు, లేదంటే నేను మినిమం చిన్న రథం వేసాను, ఎందుకంటే గుమ్మం చిన్నగా ఉంది కాబట్టి నేను రెండు చక్రాల రథం వేసాను అనమాట. అలాగే ఏడు చక్రాల రథం కూడా వేసుకోవచ్చు. ఆ రథం వేసిన తర్వాత గొడుగు వేసుకోవాలి, అలాగే చేతి కర్ర వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే శంకరుడు ఉపయోగించే వస్తువులు అనమాట. అలాగే చెప్పులు కూడా వేసుకోవాలి. శంకరుడు చెప్పులు వేసుకొని వస్తాడు, చేతి కర్ర పట్టుకొని వస్తాడు, గొడుగు పట్టుకొని వస్తాడు. అది అయిపోయిన తర్వాత గుమ్మడికాయ పట్టుకొని వస్తారు. సంక్రాంతి టైంలో గుమ్మడికాయని బ్రాహ్మణులకి కానీ ఎవరికైనా దానం ఇస్తే చాలా మంచిది అంటారు. సో నెక్స్ట్ విసనకర్ర కూడా వేయాలన్నమాట. శంకరుడు విసురుకుంటాడు అనమాట. సో ఈ ఈ సామాన్లన్నీ ఈ సామాన్లన్నీ శంకరుడికి ఇష్టమైన సామాన్లన్నీ వేసి చక్కగా రంగులు దిద్ది అలాగే శంకరుడిని ఆహ్వానించాలన్నమాట. అదిగోండి రథంలో చిన్న పీట, ఆ పీట మీద కూర్చొని వస్తున్నాడు శంకరుడు. సో ఇలా ముగ్గంతా వేసుకున్న తర్వాత గొబ్బెమ్మలు పెట్టుకొని శంకరుడిని ఆహ్వానించాలి. ఇలా మీరు కూడా చేస్తారు కదా ఫ్రెండ్స్. హ్యాపీ సంక్రాంతి.